గుర్తు కదా. ఎరుగవలయు పితుని ఎడగా శాంతముగాను సహింపవలయు వాని ఏక్ష మసలవలయు ఆతని మదికెక్కునట్లు ఊడిపడునే అప్పుడుగాక పైకమూరక. కృష్ణ కృష్ణ కనలేవా గోడు వినిపించరా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ కనలేవా గోడు వినిపించరా, మా పాట్లు తొలగించరావా. అందరిలానే పుట్టించావు, మమ్మెందుకిలా చేశావు? అందరిలానే పుట్టించావు, మమ్మెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది కోపమా, జన్మ శాపమా ఇది కోపమా? ఏమని పిలుతుము గోపాలానే, ఏమని పిలుతును గోపాల? కృష్ణ కనలేవా గూడు వినిపించరా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ కృష్ణ.
ఏమండి, ఇంట్లో ఎవరున్నారండి? పిలిస్తే పలకలేదబ్బా, పని మీద ఉన్నట్ట పని అయిపోయినాక పోను మారినట్ట. ఏమండి,
ఎవరు? subbisetty బాబు గారా? దయచేయండి బాబు గారు, దయచేయండి. లోనికి వచ్చినాక ముసుగేసుకొని వస్తున్నారు, భయపడ్డారా?
భయం ఎందుకు లత్తప్ప? బలిచినాడు భయం ఎరగడు, సిక్కినాడు సిగ్గెరగడు.
అబ్బాయి పండితుడే
ఎక్కాలు ఏరాడు కూడా వచ్చు. ఇప్పుడే ఒంట్లో ఫ్లాట్ తీసి పెట్టు.
బాబు. బాబు అలకండి బాబు.
ఏ నాటు బొమ్మలు ఏమైనా పెట్టావా ఏంటి?
అది చిన్నమ్మాయి చిత్ర కదా బాబు, వీలు కాక సీల్ తీయలేదు బాబు.
ఇంకా చేయలేరా?
ఆ చోట వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దాం అనుకున్నా.
మంచిలో చేసి మండలాన్ని కడతా బ్యాన్ మంచం చేయొద్దు, తర్వాత అందరూ ఆరంభం చేయొచ్చు.
ఊరుకోండి బాబు, ఈ పాటి పనికి మంత్రి గారు మండలాధికారి గారు వస్తానంటారా?
ఎందుకు రారు లత్తప్ప? దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు. అన్నట్టు ఈ గది ఎవరిది?
ఈ గది పెద్దమ్మాయి chintamani గది బాబు. కప్పు పడ్డప్పటి నుంచి కలకల కలకల ఆడిపోతుంది.
వాసన ముడిస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
వంగి లోపలికి చూడు.
చూసా, ఏమి కిచెను, ఏమి బాతు, ఏమి బెట్టు, అన్ని కర్ర బలములు గుత్తి బలములు పెట్టించారే.
అవే కాదు బాబు, సీలింగ్ ఫ్యాన్లు, కూలింగ్ మిషన్లు ఎండాకాలం వచ్చిందని ఏసీలు కూడా పెట్టించా.
అవి అవసరమే. వచ్చిన మనిషికి బల తప్పినప్పుడు స్విచ్ ఆన్ చేస్తే మిషన్ అదే పనిచేస్తుంది. అబ్బా, ఎక్కడి బ్రాడ్ స్మెల్
నాది బాబు, నాది. వెనక మంత్రి ఉన్నప్పుడు నా గదిని ముద్దు ముద్దుగా రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని వాడుకునేవాడు.
ఆయన ఇప్పుడు లేడా?
లేడు బాబు. ఆయన పోయిన తర్వాతే అద్దం లాంటి గది అడవిలా తయారైపోయి పని లేక పాడైపోయి వాడకం లేక వదిలేశారు.
లత్తప్ప, నువ్వు అట్లా ఫీల్ అయితే నేను ఫెయిల్ అయిపోను. ఎంతకు తక్కువ కొంత నీకు తక్కువ నీకు నలుగురు కూలీలు పంపిస్తా కానీ బూతులు పెట్టి బండ కడిగించు, సున్నం కొట్టించు, సోగు చేయించు. బజ్జీలు అమ్ముకున్న వాడికన్నా పనికి వస్తుంది.
అయింది పోయింది, అన్నం సొంటైంది. ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. నాకు నా గదికి సోకెందుకులే బాబు. గదులు చూశారు, బాగానే ఉంది. మరి గదుల యొక్క అలంకరణ చూడండి, ఏమేమి ఫోటోలు. అరే అరే అరే,
ఓహో, గాంధీ తాత, జవహర్లాల్ నెహ్రూ, పొట్టి శ్రీరామయ్య, ఈయనెవరు? కొణిజేటి రోశయ్య గారా? లత్తప్ప, వీరంతా ఎవరనుకున్నావు?
ఎవరు ఇలా చూడండి మరి.
మా వంశీలే. రమాణ స్వామి, నటరాజ స్వామి, నాగేంద్ర స్వామి. అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఏం లేదు.
కానీ ఏమిటి మధ్యలో
ఇంతకు ఆ ఫోటో ఎవరిదా అని
ఆ ఫోటో ఎవరిదో అర్థం కాక ఆ ఫోటో నాది బాబు, నాదే.
నాకు అర్థం కాదేగా. నువ్వే కాలు పైకి ఎత్తుతున్నావు, ఒకడు ఒంగోలు పెడుతున్నాడు దండం.
అది నల్లని ప్రేమ అనే నాటకంలో ఎండింగ్ సీన్ బాబు.
ఎండింగ్ లో బెండింగ్ అనమాట. అయితే చివరికి ఇక రన్నింగేగా.
ఊరుకోండి బాబు, అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అప్పుడు హాస్యం మొదలు పెట్టారు. ఆగండి బాబు, ఆగండి. అమ్మాయి మేడ మీద శృంగారించుకుంటుంది.
శృంగారించుకుంటా కంపెనీ షూటింగ్లు ఏమైనా పంపించావా?
మీరు వస్తున్నారని తెలిసి కూడా అమ్మాయిని షూటింగ్లకి మీటింగ్లకి పంపిస్తానా?
పంపించు అనుకున్నావా? మరి పిలిపించు.
అమ్మి శెట్టి గారు శెట్టి గారు అని ఒకే రీతిని కలవరిస్తూ కదే. ఇదిగోనమ్మ నీ శెట్టి గారు, నీ వజ్రాల శెట్టి గారు, మీ రతనాల శెట్టి గారు. మా నాయన వరహాల కుప్పమ్మ, వరహాల కుప్ప.
కుప్ప కుప్ప అంటున్నావు అప్పు కోసమే.
అప్పు కోసం నైస్గా తప్పుకుంటాడా ఏమిటి?
తప్పుకోకపోతే గొప్పగా ఒప్పుకొని తగిలించుకున్నాను తగినంత అయితే ఉండదు.
ఐటమ్ అసలు లేదా బాబు?
అసలు లేకుండా ఎందుకు వస్తావులే, వేస్ట్ మాటలే వద్దు, ఉన్నదున్నట్టే చెప్పు.
ఏం చెప్పమంటారులే బాబు. అమ్మాయి chintamani మేజవాణి కచ్చెరలో మిమ్మల్ని చూసిందంట.
ఏ యాంగిల్స్ లో చూసిందబ్బా?
నాకేం తెలుస్తుంది?
ఏమి లేదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకే రకంగా కనపడతారు, కొండకు సట్టు పట్టినట్టు. ముందు నుంచి అయితే చూడగల కంట్లో పడింది.
ఏమిటది?
కనిపించడం రంగనాయకుల స్వామి పంగనామాల గీతలు.
ఇక దడేలా తెల్ల గీతలా?
లత్తప్ప, మనిషికి నియమాలు లేకపోయినా పర్వాలేదు కానీ నామకార్థానికి నామలంటే ఒకటి ఎక్కడికి వెళ్ళినా నూటికి నూరు బాళ్ళ చల్లమని
మీ చలామణి మాట ఎలా ఉన్నా మా అమ్మాయి ఆ రోజు మిమ్మల్ని చూసింది మొదలుకొని ఈ రోజు వరకు అమ్మా అబ్బాయి అల్లుడు గారే అల్లుడు గారే అని మంచంలో ఒకే రీతిని కలవరిస్తూ మంచంలో ఎగిరెగిరి పడుతుంది బాబు.
ఎగిరెగిరి పడుతుందా లత్తప్ప? ఒకవేళ మంచం కింద ఎవడన్నా ఉన్నాడో చూసా,
అయ్యో అదేం కాదులే బాబు, బిడ్డ మీ మీద బెంగతోటి పూర్తిగా అన్నం కూడా తింటాం మానేసి.
అది ఇట్లేవాలే.
అజెంట్ కాదు, ఆయాసం కాదు, సేల్స్ ట్యాక్స్ వాళ్ళని చూసి మీ చిల్లర కొట్లు చిందులేస్తారు.
అది అర్థమైంది. పోలీసు వాళ్ళని చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట.
మున్సిపాలిటీ వారిని చూసి మీ కాఫీ హోటల్లో కంగారు పడ్డట్టు.
ఎంతకు నేను ఇల్లు బయలుదేరే వేళ చాలా మంచిది.
ఏం జరిగింది
టైగర్ లేదు, టైగరు.
అమ్మాయి? టైగర్ అంటాడు. టైగర్ అంటే ఏమిటి అసలు? టైగర్
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాదంటే ఏమన్నా అనుకుంటాడేమో, ఏదో ఒకటి చెబితే పోలా. రాకేమి బాబు బ్రొచ్చు.
ఏంది వచ్చా? వచ్చే చెప్పు.
I want the mathematics. చక్కెర కిక్కి మాటా the compound. Don't be rascal, phone belly rascal idiot.
బట్టతల ఎందుకు పరమా చుట్టని ఈ ముండకెందుకు ఇంగ్లీషులు?
సింగడికి ఎందుకురా పత్తి బెరవని, ఈ శెట్టి గారికి ఎందుకు ఈ సడసాలు?
ఆ టైగర్ అంటే లత్తప్ప కుక్క.
ఈ కుక్క అసలు కుక్క.
అది కుక్క మాట అంటే ఇక్కడ ఈ రోజు నేను లేచిన బోడెత్త ముఖం చేశాను.
ఆ,
ఎదవరాయన ముఖం చేసి తమ్మ తోడు ఏదో ఒక రామం తల్లిందన్నమాట.
ఆ.
ఎదురు రాజుకి ఎల్లి కనపడ్డట్టే.
మీ మాటకే బాబు, మా అమ్మ ఈ ప్రొద్దు మంచి చూస్తుంది. లేకుంటే
ఏ ముఖం ఎందుకు లత్తప్ప? చిత్రమైన ఒక ఏడుంటేను
ఇక్కడుందా? ఇది ఎక్కడ బాబు?
ఎవరు లేని నీదే.
అయ్యో నాకు సిరిగల్ల బాబు, నాకు సిరిగల్ల బాబు.
ఉండగా ఈ వయసులో ఎంత తిరుపుండ బట్టి ఎండలు పటపటాగేస్తుంది. నీ ఖాతాదారులందరూ కాటికి పోయినా ఒట్టైన తోడ నీ గట్టి ముత్తైదువి. ఇన్ని మాటలు ఎందుకు? ఆంధ్రదేశానికే ఆనకట్టలాంటి దానివి.
మీరు మాత్రం ఏం తక్కువ బాబు? ఎత్తు తక్కువ, ఎరుపు తక్కువ, వ్యాపారం తక్కువ, వ్యవహారం తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, అసలు మీకు ఏమి తక్కువ?
లతప్ప, ఇవన్నీ మనకుంటేనంటున్నావు, అలవాటు ప్రకారం అంటున్నావు.
మిమ్మల్ని చంపుకు తిన్నంత ఒట్టు పెద్ద మొన్నను పెడేమైన అబద్ధం ఆడగలనా? అయినా మీకు ఆ సందేహం ఎందుకు బాబు? మీ అందము, మీ అందము మీ చందము బాబు గారు. ఆహా.